ఈశాన్యంలో కానీ వాయువ్యంలో గాని కలబంద మొక్కను ఏర్పాటు చేసుకోవాలి అప్పుడు విశేషంగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోవాలంటే కలబంద మొక్కను ప్రత్యేకంగా ఇంటి ముందు వేలాడదీయాలి కలబంద ఇంటి ముందు ఎలా వేలాడదీయాలంటే వేళ్ళు పైకి వచ్చేలాగా మొక్క కిందకు వచ్చేలాగా కలబందను వేలాడదీయాలి మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్య ప్రాంతంలో వేలేవో పైకి రావాలి మొక్కేవో కిందకు రావాలి అలా కలబందని ఒక దారంతో గాని తాడుతో గాని కట్టి ఇంటి ముందు వేలాడదీయాలి అలా వేలాడదీస్తే తీస్తే ఏం జరుగుతుందంటే మనం నడిచేటప్పుడు కలబందకు చిన్న చిన్న ముళ్ళు లాంటివి ఉంటాయి ఆ ముళ్ళు మన జుట్టుకు తగులుతూ ఉంటాయి ఈ జుట్టుకి ముళ్ళు తగిలినప్పుడు మనకున్న శని దోషాలన్నీ పోతాయి ఎప్పుడైనా శనీశ్వరుడి ప్రభావం మనిషి శరీరంలో ఈ జుట్టు మీద ఉంటుంది గోళ్ళ మీద ఉంటుంది అందుకే ఎప్పుడైనా జుట్టు కత్తిరించుకుంటే శని దోషాలు పోతాయి గోళ్లు తీసేసుకుంటే శని దోషాలు పోతాయి